అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా ఇప్పుడు స్థాళిపాకం. స్థాళిపాకం అంటే గిన్నె యందు అన్నం వండుట అని అర్థం. వివాహ ప్రక్రియలో జరిగే లోటుపాట్లకు ప్రాయశ్చిత్తంగాను వధూవరులకు అభ్యుదయం కొరకు ఈ స్థాళిపాకాన్ని చేయించడం జరుగుతుంది. ఇందులో ముందుగా వధువు చిన్న గిన్నెలో బియ్యం పోసి దానిలో కొన్ని నీళ్లు పోసి హోమగుండంలో వెలిగించిన అగ్నిలో అన్నాన్ని వండుతుంది. ఆ తర్వాత వరుడు ఆ అన్నానికి కొద్దిగా నేతిని కలిపి రెండు పర్యాయాలుగా అగ్నిహోత్రానికి ఆహుతులుగా ఇవ్వటం జరుగుతుంది. సమంత్రకంగా ఈ ఆహుతులు ఇవ్వబడతాయి. ఈ స్థాళిపాకంతో వధూవరులకు పూర్తి వివాహ సిద్ధి కలుగుతుందని చెబుతారు. దీని ద్వారా భర్త చేసే పనులన్నింటిలోనూ భార్య అవసరం ఉంటుందని ఆమె అధికారాన్ని తెలియజేస్తుంది ఈ స్థాళిపాకం. వివాహితుడే యజ్ఞం చేయటానికి అర్హుడు. చూసారా, స్త్రీకి ఎంత గొప్ప స్థానం ఇచ్చిందో శాస్త్రం. భార్య పక్కన లేకుండా భర్త ఏ క్రతువు చేయటానికైనా అనర్హుడు. అందుకే రామాయణంలో శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిని వనవాసానికి పంపించినప్పుడు అశ్వమేధ యాగం చేయాల్సి వస్తే బంగారు సీతను పక్కన పెట్టుకొని చేస్తాడు. ఈ స్థాళిపాకం అనేది హృదయాల్ని కదిలించే ఆచారం. మెట్టెలు అంటే రెండు వరుసల వెండి రింగులు కాలి బొటన వేలికి పక్కన ఉన్న వేలికి తొడిగిస్తాడు వరుడి చేత వధువుకి. కొన్ని కుటుంబాల్లో అయితే వధువు కాలికి అత్తగారు ఈ మెట్టెల్ని తొడుగుతారు, తొడిగే సంప్రదాయం కూడా ఉంది. కొన్ని సంప్రదాయాల్లో ఈ మెట్టెలను వధువు యొక్క మేనమామ తీసుకురావటం జరుగుతుంది. తీసుకురావటమే కాకుండా మరికొన్ని కుటుంబాల్లో మేనమామే తొడగటం కూడా జరుగుతుంది. ఇలా మెట్టెలు మేనమామ తేవటం పట్ల వధువు పట్ల తల్లి పుట్టింటి వారికి ఉన్న ప్రేమని గౌరవాన్ని చూపిస్తుంది. అట్లాగే తల్లి పుట్టింటి వారికి కూడా ఒక విధమైన బాధ్యతాయుతమైన గౌరవ స్థానాన్ని ఇచ్చినట్లు అవుతుంది. ఈ బొటన వేలికి పక్కనున్న వేలికి తొడిగేదైతే మెట్టెలైతే, నాలుగో వేలికి తొడిగేవి పిల్లేళ్ళు. పిల్లేళ్లలో ఒకే రింగును డిజైన్లుగా ఉంటాయి. వధువుకు మెట్టెలు ధరింపజేసే ఆచారంలో ప్రాంతాలను బట్టి వేరువేరుగా ఉంటుందన్నమాట. కొన్ని సంప్రదాయాల్లో సప్తపదికి ముందర వరుడు కానీ వధువు అత్తగారు అంటే వరుడు తల్లి కానీ వధువుకి మెట్టెలు తొడిగితే, కొన్ని సంప్రదాయాల్లో మేనమామ పెళ్ళికి ముందరే ముహూర్తానికి ముందరే ఈ కాలి మెట్టెల్ని వధువుకి తొడిగే ఆచారం కూడా ఉందండి. అసలు స్త్రీ కాలికి మెట్టెలు ఎందుకు ధరించాలి అనేది తెలుసుకుందాం. నుదుటన కుంకుమ, మెడలో మాంగళ్యము, తలలో పూలు, చేతులకు మట్టి గాజులు, కాలికి మెట్టెలు, ఇవే పంచమాంగళ్యాలు అంటారు. ఈ ఐదు వివాహమైన స్త్రీ సర్వవేళలా ధరించాలి. భర్తకి ఇవన్నీ ధరించే కనిపించాలి. ఈ మెట్టెలు ధరించటం వల్ల సంప్రదాయంతో పాటు ఎన్నో ఆరోగ్య సూత్రాలు కూడా ఇమిడి ఉన్నాయండి.
మెట్టెలు తొడగటం అనేది వారి వివాహానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. వెండి మెట్టెలు ధరించడం శ్రేష్టం. బంగారంతో చేసిన మెట్టెలు ధరించడం అంత మంచిది కాదు. వెండి మెట్టెలు ధరించడం వలన భూమి నుండి సౌరశక్తిని గ్రహించి పాదాల నుండి విద్యుదావేశం విడుదలై శరీరం అంతటికీ వ్యాపిస్తుంది. ఇది శరీరానికి మంచిది. ఇంకా చెప్పాలంటే కాలి బొటనవేలు పక్కనున్న వేలు స్త్రీకి ఆయువు పట్టు వంటిది. దాని నుంచి విద్యుత్తు ప్రసరిస్తూ ఉంటుంది. కనుక ఆ కాలు భూమికి తగిలేయటం మంచిది కాదు. అంతగా అది ఆ వేలు అన్నది అక్కడ భూమికి తగలకూడదు. అలా తగలకుండా ఉండటానికే మెట్టెలు ధరించే సంప్రదాయం వచ్చింది. ఇలా కాలి వేళ్ళు భూమికి తగలకూడదు, తగిలితే వచ్చే నష్టానికి తెలియజేసే కథ ఒకటి ఉంది. ఈ కథ అందరికీ తెలిసిందే, అయినా మరొకసారి గుర్తు చేసుకుందాం. దక్ష ప్రజాపతి తన అల్లుడైన శివుడిని అవమానిస్తాడు. తన భర్తకు జరిగిన అవమానాన్ని ఆ తల్లి సహించలేకపోయింది. మన హిందూ సాంప్రదాయము అంతది. వెంటనే ఏం చేసింది? తన కాలి బొటనవేలుని మడిచి బొటనవేలు కొస అంటే గోరు కింద చివరి భాగంలో భూమి మీద రాసింది. రాయంగానే ఏమైంది? నిప్పు పుట్టించి అందులో దహనం అయిపోయింది ఆమె. అందుకే పెద్దలు అంటారు, ఆడవాళ్ళు కాలి బొటనవేళ్ళు మడిచి నేలకు రాయకూడదు అని. అందుకనే వివాహ స్త్రీలు మెట్టెలు పెట్టుకునే ఆచారం వచ్చింది. అంతేకాకుండా పురుషుని కంటే స్త్రీకి కామం ఎక్కువని, దాన్ని అదుపులో పెట్టడానికే మహర్షులు ఈ మెట్టెలు పెట్టుకునే పద్ధతిని ఏర్పాటు చేశారని చెబుతారు. అంతేకాకుండా స్త్రీలు ఈ మెట్టెలు ధరించటం వల్ల ఋతుక్రమం కూడా క్రమబద్ధీకరించబడుతుంది అంటారు. శరీరానికి చల్లదనాన్ని కూడా ఇస్తాయి మెట్టెలు. ఇంకా వివరంగా చెప్పాలంటే కాలి బొటనవేలు పక్కన ఉన్న రెండో వేలు నుంచి ఒక నిర్దిష్ట నాడి గర్భాశయానికి అనుసంధానించబడి గుండె గుండా వెళుతుంది. ఇది రక్త ప్రసరణని క్రమబద్ధీకరించడం ద్వారా గర్భాశయాన్ని ఆరోగ్యంగా బలంగా ఉంచుతుంది. ఇది మాతృత్వం సమయంలో స్త్రీకి సహాయపడుతుంది. ఎలాగంటారా? కాళ్లల్లో ఉండే సయాటికా నర్వు పాదాల దగ్గరకు వచ్చి శాఖలుగా విడిపోతుంది. ఈ శాఖల చివర్లు కాలివేళ్లలోనూ మడమల్లోనూ మడమల చివర్లోనూ వ్యాపించి ఉండి గర్భాశయ మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఈ స్త్రీలు కాలికి ధరించే మెట్టెలు పట్టీలు వల్ల అవి ఈ నాడుల మీద ఒత్తిడి చేయటం వలన గర్భాశయ నాడులను ప్రేరేపిస్తాయి. తద్వారా గర్భాశయ పనితీరు బాగుండటమే కాకుండా పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుడతారు. పైగా మూత్రాశయ వ్యాధులు కూడా రావు. అందుకనే ఈ వివాహ సంప్రదాయాల్లో స్త్రీలు మెట్టెలు తొడిగే కార్యక్రమం ఎంతో విశేషంగా చెప్పబడుతుంది. మళ్ళీ సప్తపదిలో కలుద్దాం.